హలో ఎవ్రీవన్, ఈరోజు నేను మా ఇంట్లో ప్లాంట్స్ చూపించాలనుకుంటున్నాను, ఇండోర్లో అవుట్డోర్లో. సో మరీ ఎక్కువైతే లేవు, కొన్నే ఉన్నాయని చూపించేస్తాను. Let's get started.
ముందు ఇంటి ముందర ప్లాంట్స్ చూపిస్తాను చూడండి.
నేను
బ్లాక్ ఫెన్సింగ్ ఒకటి పెట్టాను చిన్నగా, ఇటు సైడు అటు సైడు, అక్కడ వరకు మా గార్డెన్. ఫస్ట్ ఈ చిన్న పార్ట్ ఒకటి చూపిస్తాను, దాని గురించి ఎక్స్ప్లెయిన్ చేస్తాను చూడండి. ఈ మొక్క పేరేంటో నాకైతే తెలీదు, కానీ దీన్ని మా ఇంటి దగ్గరలోనే ఉంటారు, వాకబుల్ డిస్టెన్స్లో తెలుగు వాళ్ళే. సో వాళ్ళు మాకు గృహప్రవేశంకి గిఫ్ట్గా ఇచ్చారు లాస్ట్ ఇయర్. దాన్ని నేను చిన్న తొట్టిలో ఇచ్చారు, దాన్ని నేను రీపాట్ చేశాను ఇక్కడ. నాకు ఇంటి ముందర ఏం మొక్కలు లేకుండే లాస్ట్ టైం, అందుకనేసి అట్లా పెట్టుకున్నాను. వాళ్ళ ఇంట్లోదే ఇది కూడా. సో ఈ రెండు రోజ్ ప్లాంట్స్ కూడా స్టెమ్స్ తీసుకొచ్చి పెడితే అలా వచ్చేసాయి బాగానే. ఈ రెండు రోజ్ ప్లాంట్స్ కూడా వింటర్ హార్ట్, వింటర్లో కూడా ఏం కాకుండా ఉంటాయి. ఇంకా ఇది వచ్చేసి చిన్నది, నేను లాస్ట్ ఇయర్ పెట్టాను, అది ఇప్పుడు వచ్చింది మళ్ళీ. మధ్యలో పీకేసాను యాక్చువల్గా, ఎండిపోతే చలికి ఒకలాగా అయిపోతే ఇప్పుడు వచ్చింది. సో ఈ సైడ్ ఇలా ఉంటుంది లుక్. సో మా ఇంటికి ఇంకో పక్కన ఇప్పుడు ఈ పక్కన వచ్చేసి చాలా వరకు చేమంతి, గులాబీ పెట్టాను. ఫస్ట్ ఈ పైన మొక్క గురించి చెప్తాను. ఇది రీసెంట్గానే పెట్టాను, మొన్న ఫ్రూలింగ్ స్టార్ట్ అయిన తర్వాతకి. ఈ యొక్క మొక్కల వల్ల చాలా లుక్ అయితే చేంజ్ అయింది అనిపించింది మా ఇంటిది. ఇంకా ఇది వచ్చి చేమంతి, నేను 3 years back తీసుకున్నాను. మా పాత ఇంట్లో కూడా ఉండింది, అక్కడి నుంచి నేను మళ్ళీ తెచ్చుకున్నాను. ఇక్కడ అది ఇంతకుముందు తొట్టిలో ఉండేది, అంటే మేము అపార్ట్మెంట్లో ఉన్నాం ఇంతకుముందు. ఇక్కడికి వచ్చాక ఇట్లా ఇంటి ముందర ప్రీపాట్ చేశాను నేను పూల చెట్లని. ఇవి ఇంకా రిమైనింగ్ అన్ని చేమంతులు అయితే నేను ఇక్కడికి వచ్చాకే తీసుకున్నాను, లాస్ట్ ఇయర్ పెట్టాను ఇవన్నీ. ఇక్కడ యాక్చువల్గా సీజన్ ఎప్పుడంటే అక్టోబర్లో పూస్తాయి ఇవన్నీ. ఇదైతే నేను జస్ట్ లాస్ట్ వీకే కొన్నాను, ఎందుకో నాకు చాలా బాగా నచ్చింది ఈ ఫ్లవర్స్ చూడ్డానికి, ఊరికే కొనుక్కున్నాను. ఈ చేమంతులన్నీ అయితే అక్టోబర్లో పూస్తాయి. ఈ గులాబీ కూడా మొన్నే రీసెంట్గా స్ప్రింగ్ సీజన్లో తీసుకున్నాను. ఈ గులాబీ కూడా తీసుకున్నాను, కానీ ఎందుకో ఇది చిగురించట్లేదు. ఇంకా చూస్తున్నా ఎప్పుడెప్పుడు దీనికి లీవ్స్ వస్తాయా అని చూడాలి. ఇంకా ఈ చిన్న మొక్క లాస్ట్ ఇయర్ సమ్మర్లో పెట్టింది, పర్పుల్ ఫ్లవర్స్ వస్తాయి దానికి. ఈ ఎండిపోయిన గులాబీ స్టెమ్స్ ఏంటంటే మొన్న ఫిబ్రవరి 14కి సంతు ఇచ్చాడు నాకు ఈ మల్టీ కలర్ రోజ్ ఫ్లవర్స్తో బొకే. సో దాంట్లో నుంచి స్టెమ్స్ తీసి ఇలా పెట్టాను. దీంట్లో ఇది ఒక్కటే వచ్చింది, మిగతా అన్నీ అయితే రాలేవు. ఇది ఏ కలర్ రోజ్ ప్లాంటో తెలీదు, చూడాలి. నాకు తెలిసి రెడ్ అనుకుంటున్నా, చూస్తే అయితే రెడ్ లాగా అనిపించింది కొంచెం. ఇప్పుడే దీనికి చిన్నగా ఆకు చిగురించడం స్టార్ట్ అయింది, చాలా చిన్నగా వస్తుంది. నేనైతే అన్ని ప్లాంట్స్ ఎప్పుడెప్పుడు పూలు పూస్తాయా అని వెయిట్ చేస్తున్నా. సో ఫైనల్గా గార్డెన్ లుక్ it side అయితే ఇట్లా ఉంటుంది చూడండి ఒకసారి.
నెక్స్ట్
మా ఇంటి వెనుక బ్యాక్ యార్డ్లో ఏమేం ప్లాంట్స్ ఉన్నాయో చూపిస్తాను, ఆ తర్వాత ఇండోర్ ప్లాంట్స్ చూపిస్తాను. ఇంటి వెనుక చాలా వరకు కూరగాయల మొక్కలు ఇలాంటివి పెట్టాను. సో ఇది కొత్తిమీర, ధనియాలు మామూలుగా నానబెట్టి వేస్తే వచ్చింది బాగానే. నేను ఆల్రెడీ మన చోలే మసాలా కర్రీ చేసిన వీడియోలో చూపించా కదా, అప్పుడు చాలా చిన్న చిన్నగా ఉన్నవి, కానీ ఇప్పుడు కొంచెం పెరిగింది, పర్లేదు మంచి పెద్దగా అయిపోతుంది.
దీంట్లో యాక్చువల్గా వాము వేశాను, చాలా చిన్నగా వచ్చింది. మొన్న మళ్ళీ నేను రీపాట్ చేసినప్పుడు కొంచెం పోయింది, చూడాలి మళ్ళీ వస్తుందో. ఈ ఏరియా ఎంటీగా ఎందుకుందంటే నేను యాక్చువల్గా గోంగూర సీడ్స్ వేశాను, కానీ అది మంచి సీడ్స్ కాదనుకుంటా. కొన్ని కొన్ని వస్తున్నాయి అనుకుంటా. ఇవి పిచ్చి మొక్కల్లో గోంగూర మొక్కలు తెలియక నేనైతే పీకట్లేదు, చూడాలి మరి. ఇంకా ఇది చూపిస్తే ఇది ఇక్కడ ఆల్రెడీ గ్రీన్గా కొంచెం ఉంది కదా, అది నేను 2-3 ఇయర్స్ నుంచి నా దగ్గర మింట్ అలానే ఉంది, ఒక కుండీలో ఉండేది, నేను దాన్ని రీపాట్ చేశాను ఇక్కడ. ఇదంతానేమో స్టెమ్స్ నార్మల్గా సూపర్ మార్కెట్లో దొరికే మింట్వి స్టెమ్స్ పీకి ఇక్కడ పెడితే వచ్చింది బాగానే. ఇదైతే మిర్చి నార్మల్గా మన ఎండుమిర్చిలో సీడ్స్ని నానబెట్టి వేసా. ఈ పాట్లో జస్ట్ 2 డేస్ బ్యాకే నేను మెంతులు వేసా. సో మెంతాకు వస్తుందని చూస్తున్నా, త్వరగానే వచ్చేస్తుంది. నేను లాస్ట్ ఇయర్ కూడా వేసా. ఇంకా ఈ పాట్లో నేను వింటర్లో ధనియాలు వేసా, అది ఇప్పుడు బాగానే వచ్చింది. ఆల్మోస్ట్ నేను తెంపేసా, కొంచెమే ఉంది. ఈ పాట్లో వచ్చి నేను బంతి పూల మొక్కల సీడ్స్ వేసా. ఇంకా ఇటువైపు ఈ గార్డెన్ హౌస్ పక్కన ఉంది కదా, ఈ ప్లేస్ అంతా పాకేవి చిక్కుడు, ఇంకా సోరకాయ, బీరకాయ అలాంటివి పెట్టా. దీంట్లో ఎన్ని వస్తాయో తెలియదు, కొన్ని కొన్ని ఇప్పుడే రూటింగ్ స్టార్ట్ అవుతుంది. కొన్ని కొన్ని చాలా స్లోగా వస్తున్నాయి. యాక్చువల్గా ఈ వెదర్కి ఏవి అంతగా ఉండవని చెప్పారు. నేనైతే ఈ ఇయర్ ట్రై చేస్తున్నా, వస్తే నెక్స్ట్ ఇయర్ వేద్దామని, లేదంటే లైట్. ఇంకా ఇది యాక్చువల్గా ఇవి పెరిగితే ఈ గార్డెన్ హౌస్ పైనకి ఎక్కించాలి అనుకుంటున్నా. ఇంకా ఈ కార్నర్లో కూడా కొన్ని ఇవి ఏం సీడ్సో తెలీదు, లాస్ట్ ఇయర్ నా ఫ్రెండ్ ఇచ్చింది. సో ఏమేమో ఇచ్చింది, టమాటో ఇంకా రాడిష్ ఏమేమో చెప్పింది. నాకు ఏం అంటే అన్నీ అయితే అట్లా వేసేసా, ఏమొస్తాయో ఏం రావో తెలీదు. అవన్నీ పెద్ద పెరిగితే కానీ తెలీదు. అన్నీ చిన్న చిన్నగా స్టార్ట్ అయింది రూటింగ్ ఇప్పుడే. చూద్దాము పెద్ద పెరిగిన తర్వాతకి అసలు అవి ఏంటో చూడాలి. లాస్ట్ ఇయర్ మా ఫ్రెండ్ ఇచ్చింది అన్నీ ఒక పాట్లో వేసేస్తే వచ్చేసాయి అన్నీ. సో అలా అలా అట్లానే పెట్టేసా. సో ఇది ఫైనల్గా ఇలా ఉంటుంది మా బ్యాక్ యార్డ్ లుక్. మా ఇంటి వెనక ఇలా ఉంటుంది. చిన్న గార్డెన్, పెద్దగా అయితే ఏమి ఉండవు చెట్లు.
సో ఇప్పుడు మా
ఇండోర్ ప్లాంట్స్ చూపిస్తాను. ఇంట్లోకి ఎంటర్ అవ్వంగానే ఇది మెయిన్ డోరు. ఈ మెయిన్ డోర్ నుంచి ఇట్లా డోర్ ఓపెన్ చేయగానే ఈ రెండు ప్లాంట్స్ అయితే ఉంటాయి బుద్ధ పక్కన. ఒకటి వచ్చి స్నేక్ ప్లాంట్, ఇంకొకటి వచ్చి స్పైడర్ ప్లాంట్. ఇది చాలా చిన్నవి తీసుకున్నాను నేను అన్నీ. ఇది మా ఫ్రెండ్ ఇచ్చింది స్పైడర్ ప్లాంట్, చాలా చిన్నది, మంచిగా ఎదుగుతుంది. ఈ ప్లేస్లో ఏంటంటే సన్ లైట్ బాగా పడుతుంది, అందుకని బాగా ఎదుగుతుంది ఇక్కడ ఏ చెట్టు పెట్టినా. ఇది వచ్చి స్నేక్ ప్లాంట్, రీసెంట్గానే తీసుకున్నాను. ఇది చాలా చిన్నది తీసుకున్నా, కావాలని నేను పెంచుకుందాంలే అని. పెద్దవాటికైతే కాస్ట్ ఎక్కువ, చిన్నదైతే తక్కువలో వచ్చేస్తుందని తీసుకున్నా, పెంచుతాం కదా ఎట్లాగో అని.
నాకు
ముందే అనుకున్నాను మా ఇంట్లో కొన్ని కొన్ని ప్లాంట్స్ ఉండాలని. దాంట్లో ఒకటి స్పైడర్ ప్లాంట్, ఒకటి స్నేక్ ప్లాంట్. నాకు లిస్ట్ ఉండింది, కొన్ని కొన్ని ప్లాంట్స్ మా ఇంట్లో ఉండాలని. ఆ లిస్ట్ ఆల్మోస్ట్ ఫుల్ఫిల్ అయిపోయింది. ఎగ్జాక్ట్ ఈ బుద్ధకి ఆపోజిట్లో మాకు చెప్పుల స్టాండ్ ఉంటుంది, దానిపైన ఇది ఉంటుంది. ఇది అలోవెరా రీసెంట్గా పెట్టాను.
ఈ
చిన్న మొక్క అలోవెరా ప్లాంట్లో నుంచి ఊడిపోయింది, అందుకనేసి దీన్ని ఇట్లా రీపాట్ చేసా మళ్ళీ. ఇదైతే ప్లాస్టిక్ మొక్క, ఏదో స్టైల్గా ఉంటుందని పెట్టుకున్నా. ఇదైతే రియల్ అయితే కాదు, ఆర్టిఫిషియల్. డోర్ ఓపెన్ చేయగానే ఇది కనిపిస్తుంది ఇట్లా మాకు. సో లాంగ్ వ్యూలో ఇలా ఉంటుంది లుక్. ఇంకా కిచెన్లో వచ్చేసి ఈ మొక్క అయితే నాకు తెలిసి చాలా వీడియోస్లో మీరు చూసే ఉంటారు. ఇది ఒక కార్నర్లో ఉంటుంది. యాక్చువల్గా ఇది చూడ్డానికి బాగుంది, ఈ ప్లేస్ కొంచెం ఎంటీగా ఉంటుంది అనే ఉద్దేశంతో ఇక్కడ తీసుకున్నాను దీన్ని ఇక్కడికి. ఈ మొక్క పెట్టిన తర్వాత నా కిచెన్కి చాలా లుక్ అయితే వచ్చింది అనిపించింది, అంత బాగుంటుంది ఈ మొక్క. రియల్గా చూసిన వాళ్ళు ప్రతి ఒక్కరు అన్నారు చాలా బాగుంది అని ఈ ప్లాంట్. నా కిచెన్ విండోకి ఇంకో మొక్క ఉంటుంది. ఇది వచ్చేసి లాస్ట్ ఇయర్ గృహప్రవేశం రోజు మా ఇంటి పక్కన నైబర్ ఇచ్చారు. సో నేను దీన్ని సాయిల్ చేంజ్ చేస్తున్నా ఎవ్రీ 6 మంత్స్కి. మంచిగా ఎదిగింది, చాలా చిన్నగా ఉండేది. ప్లస్ ఇక్కడ కొంచెం సన్లైట్ కూడా వస్తుంది కాబట్టి బాగా ఎదుగుతాయి ఇక్కడ కూడా మొక్కలు. ఇంకా ఈ మొక్కలు అయితే మీకు ఆల్రెడీ తెలిసే చూసే ఉంటారు మన వీడియోలలో. ఒకటి మనీ ప్లాంట్, కింద వచ్చేసి ఒక చిన్న ఇంకో ప్లాంట్. ఈ మనీ ప్లాంట్ 2-3 ఇయర్స్ బ్యాక్ అనుకుంటా, మేము పాత ఇంట్లో కూడా ఉండింది. మా ఫ్రెండ్ దగ్గర నుంచి మనీ ఇచ్చి మరీ తీసుకున్నా మనీ ప్లాంట్ అని, ఫ్రీగా ఇవ్వద్దని వాళ్ళు మనీ 1 యూరో ఇచ్చి మరీ తీసుకున్నా. బాగా ఎదిగేది కానీ లాస్ట్ ఇయర్ మేము బయట పెట్టి ఇండియాకి వెళ్ళటం వల్ల కొంచెం ఎదుగుదల తగ్గింది. బట్ ఇప్పుడు మళ్ళీ సెట్ అయింది, హెల్దీగానే ఉంది ప్లాంట్. సో దీన్ని ఇట్లా పైనకి ఎక్కించాలి అనే ఉద్దేశంతో ఇలా తాడైతే చిన్న కట్టాను, చూడాలి ఎంతవరకు వెళ్తుందో ఇది. కింద వచ్చి ఇంకో ప్లాంట్, ఇది కూడా మా ఫ్రెండ్ లాస్ట్ ఇయర్ గృహప్రవేశంకి ఇచ్చింది. సో దీన్ని పాట్ చేంజ్ చేసా అంతే. అది మంచి పూలు పూసేది, ఎందుకో ఈ ఇయర్ పూలు పూయలేదు. మేబీ ఫర్టిలైజర్స్ ఏమైనా కొట్టాలేమో చూడాలి. ఇంకో 2-3 మంత్స్ చూసి మళ్ళీ ఫర్టిలైజర్స్ కొడదాంలే అని ఆగుతున్నా. ఈ 2 ప్లాంట్స్ వచ్చి మా ఇంట్లో డైనింగ్ ఏరియాకి ఆపోజిట్లో ఉంటాయి. ఇంకా ఈ చెట్టు వచ్చి ఫీకస్ చెట్టు అని ఎయిర్ ప్యూరిఫికేషన్కి బాగా యూజ్ అవుతుందంట. ఇక్కడ వింటర్లో ఊరికే ఇంట్లో ఉంటాం కదా ఎక్కువగా, సో విండోస్ అన్నీ క్లోజ్ చేసి ఉంటాము. సో ఎయిర్ కొంచెం సర్క్యులేషన్ ప్యూరిఫై అవ్వాలనేసి ఉద్దేశంతో ఇది పెట్టుకున్నాను. ఫస్ట్ తీసుకున్న ప్లాంట్ ఇది. ఇది ఎప్పటి నుంచో ఉండింది నాకు. ఫస్ట్ నేను ఇల్లు తీసుకున్న తర్వాత ఫస్ట్ ఈ ప్లాంట్ తీసుకోవాలని. సో లాస్ట్ ఇయర్ నేను ఇంట్లోకి వచ్చిన వెంటనే ఇదిను దీంతో పాటు ఇంకొకటి చూపిస్తాను నెక్స్ట్. ఇవి రెండైతే కొన్నాను నేను. కొంచెం ఇవి కాస్ట్లీనే, ఎఫెక్ట్ కాస్ట్ బాగానే పడింది. రెండు కలిపి నాకు అరౌండ్ 8,000 దాకా పెట్టాను వీటికి. సో ఒక మంచి ప్లాంట్కి ఎంత పెట్టినా పర్లేదు అనిపించింది. సో పెట్టాను ఆ పాట్కి, ఆ సాయిల్, ఆ ప్లాంట్స్కి. సో కానీ నాకు నచ్చాయి బాగా, అందుకని పెట్టుకున్నాను ఈ రెండు ప్లాంట్స్. నాకు ప్లాంట్స్ అంటే నార్మల్గానే ఇష్టం, అందులోనే ఇండోర్ ప్లాంట్స్ అంటే ఇంకా చాలా ఇంట్రెస్ట్. ఇవి రెండు హాల్లో ఉంటాయి. ఇది కూడా స్పైడర్కి సంబంధించినది, కొంచెం ఇది లుక్ బాగుందని కొన్నాను. కానీ దీనికి కొన్నప్పుడే ఎంతో చిన్నగా పేనులాగా వైట్గా వచ్చింది. ఫర్టిలైజర్స్ రీసెంట్గా స్టార్ట్ చేశాను, బట్ చాలా హెల్తీగా అయితే లేకుండా ఉండింది ప్లాంట్. ఇప్పుడు కూడా ఇక్కడ చిన్నగా పోయింది, అంత హెల్తీగా అయితే లేదు ఈ ప్లాంట్. బట్ నేను కాపాడుతూ వస్తున్నా, ఎవ్రీ 2-3 మంత్స్కి ఒకసారి సాయిల్ చేంజ్ చేస్తూ మెల్లిమెల్లిగా కాపాడుతున్నా. ప్యూర్గా అయితే మంచి హెల్తీగా అవ్వలేదు. సో ఇంతకుముందు చూపించిన ఫీకస్ ప్లాంట్, ఈ స్పైడర్ లాంటి ప్లాంట్, ఈ రెండు ప్లాంట్స్ కూడా టీవీ సెట్కి రెండు వైపులా ఉంటాయి మాకు, ఒకటి రైట్లో ఒకటి లెఫ్ట్లో. ఇంకా ఈ ప్లాంట్ వచ్చి అలోవెరా. యాక్చువల్గా బాగానే ఉండింది కానీ కొంచెం మా వాళ్ళు వాటర్ ఎక్కువ పోస్తారు, దానివల్ల ఇది కొంచెం హెల్తీగా లేదు ఈ ప్లాంట్. నేను మళ్ళీ రీపాట్ చేశాను దీన్ని కూడా రీసెంట్గానే 2 days back. So ఇది ఇలా ఉండింది. ఇది మా హస్బెండ్ ఆఫీస్ టేబుల్ దగ్గర పెట్టాను, కొంచెం ఎండ వస్తుందని లైట్గా. నెక్స్ట్ ఈ ప్లాంట్ వచ్చి పామ్ ప్లాంట్. ఇది ఇంకో విండో దగ్గర పెట్టాను. ఇక్కడ కూడా మార్నింగ్ సన్ రైజెస్ పడతాయి కొంచెం లైట్గా. సో ఇది కూడా ఇక్కడ ఇంకో టేబుల్ దగ్గర పెట్టాను, స్టడీ టేబుల్ దగ్గర. ఇది కూడా చిన్నదే తీసుకున్నాను, ఎలాగో పెంచుకుందాం కదా ఎట్లాగో అని. సో చిన్న ప్లాంటే, యాక్చువల్లీ చాలా పెద్ద పెద్దవి కూడా ఉంటాయి దీంట్లో. ఈ ప్లాంట్స్ వచ్చి యాక్చువల్గా ఇది కింద ఫ్లోర్లో ఉండేది కానీ మొన్నే రీసెంట్గా షిఫ్ట్ చేసా, ఈ రూమ్లో మంచి లైటింగ్ ఉందని. ఇది మనీ ప్లాంట్లో చిన్న పిలకలు పీకి మళ్ళీ ఇక్కడ రీపాట్ చేసా అంతే. ఇది మనీ ప్లాంటే, కిందదే దాని పిలకలు. దీని కింద ఇంకోటి ఉంది, ఇది ఏ ప్లాంటో నాకు తెలీదు, సమ్ పర్పుల్ లాగా వస్తుంది కలర్ అయితే మంచిగా. సో మా ఫ్రెండ్ ఇచ్చింది స్పైడర్ ప్లాంట్తో పాటు ఇది కూడా తీసుకొచ్చింది ఒక 2 వీక్స్ బ్యాక్ వచ్చినప్పుడు మా ఇంటికి. ఇది యాక్చువల్గా మా గెస్ట్ రూము, దీంట్లో ఎవరు ఉండరు. సో మంచి లైటింగ్ ఉందనేసి ఈ రూమ్లో ఇలా పెట్టేశాను ఈ 2 ప్లాంట్స్ని. సో ఇవి మా ప్లాంట్స్ అన్నీ. మా ప్లాంట్స్ నచ్చాయా? అయితే ఈ వీడియోని లైక్ చేయండి, ఇంకా మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్కి షేర్ చేయండి. ఇంకా మరిన్ని ఇలాంటి ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.